నమస్తే.
రేపు రాబోయే బై ఎలక్షన్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
బీజేపీ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
కాంగ్రెస్కి బీఆర్ఎస్కి టకఫర్ అంటారు కదా, కాంగ్రెస్కి బీఆర్ఎస్కి టకఫర్ అంటారు కదా, రెండిట్లో
కాంగ్రెస్లో మాకైతే తెలిసినదైతే బీజేపీ గెలుస్తుందని అనిపిస్తుంది.
ఎంత ఇస్తారమ్మా ఇప్పుడు ఇక్కడ ఓటుకి 2000 అంటారా, 3000 కూడా ఇస్తున్నారు?
మేమేమి ఇస్తలేం, డబ్బులు ఇస్తలేం.
మీరు కాదు, బీజేపీ ఇస్తలేదు.
బీజేపీ ఇస్తలేదు.
మరి కాంగ్రెస్ ఇంటింటికి ఎంత ఇస్తుంది అంటారు? 3000 దాకా ఇస్తుందా
కాంగ్రెస్ వాళ్ళు 3000 ఏమో ఇస్తుర్రంట, టీఆర్ఎస్ వాళ్ళు 1500 ఇస్తుర్రంట. తెలియదు అది కరెక్ట్గా.
అంటారు జనం. తీసుకున్న వాళ్ళు ఉన్నారా? తీసుకున్న వాళ్ళు
నేను చూడలేనండి.
Thanks అమ్మా.
మేమైతే 100కి 80% బీజేపీ గెలుస్తుందని అనుకుంటున్నాము. లంకల దీపక్ రెడ్డి గారు గెలవబోతున్నారు జూబ్లీహిల్స్ నుంచి.
ఇప్పుడు మరి అదేవిధంగా ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా డబ్బులు పంచుతున్నారు కదమ్మా, అంటే ఓటుకి ఎంతవరకు ఇస్తున్నారమ్మా ఇక్కడ ఈ కాన్స్టిట్యూషన్లో?
మీరే చెప్తున్నారు డబ్బులు పంచుతున్నారు అనేసి, మళ్ళీ ఓటుకి ఎంత ఇస్తారు అని చెప్తున్నారు.
తెలీదమ్మా మాకు. అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే డబ్బులు పంచడం అలా ఉంటది కదా, అడుగుతున్నా.
కానీ మా బీజేపీలో అయితే ధర్మం కోసము న్యాయం కోసము పాటుపడే పార్టీ బీజేపీ పార్టీ. మా పార్టీలో ఇంతవరకు ఎక్కడా కూడా రూపాయి డబ్బులు అనేది పంచడం అనేది లేదు.
మరి చూసుకుంటే కాంగ్రెస్ నుంచి ఎంతవరకు ఇస్తారు అంటారు? 3000 చొప్పున.
అది మేము చెప్పకూడదు, మాకు తెలీదు, మేము చెప్పలేము. ఎందుకంటే పంచుతున్నారు అనేది మొత్తం ఫ్రీ హ్యాండ్ అన్నమాట. వాళ్ళది బహిరంగంగానే జరుగుతుంది జరుగుతుంది చూస్తున్నాం, చేస్తున్నాం.
జరుగుతుందా? అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ఓటుకి ఎంత అంటే ఒక ఓటుకి ఎన్ని డబ్బులు ఇస్తున్నావు తెలిసి ఉంటుంది కదా?
అంటే మాకు తెలియడము అనేది ఏమీ లేదు, కానీ వచ్చి చెప్తూ ఉన్నారు ఇలాగా మేము పలాని పార్టీ వాళ్ళు మాకు ఇలా ఇస్తున్నారు, మరి మీరు ఇవ్వట్లేదు, మీరేంటి అని.
3000 చొప్పున 2000 ఓటుకి ఎంత ఇస్తున్నారంట? ఎంత ఇస్తున్నారు?
ఎంత అంటే 2000, 2500 చీరలు పంచుతున్నారని చెప్తున్నారు, శారీస్ లో డబ్బులు పంచుతున్నారని చెప్తున్నారు.
రెండు పార్టీలు.
రెండు పార్టీలు కూడా డబ్బులు పంచుతున్నాయి, బాగా పంచుతున్నాయి.
ఓటర్ నిర్ణయించాలి దాన్ని. మనము ప్రిడిక్షన్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు చేసింది లేదు, వీళ్ళు చేసింది లేదు. అధికారంలో ఉన్న 11 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏం లేదు. రోడ్ల పరిస్థితి చూడండి, ఆ వీధి లైట్లు లేవు. కాకపోతే బీజేపీకి ఏమన్నా హోప్ ఉండే అవకాశం ఉంది.
ఇప్పుడు అలాగే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇప్పుడు ప్రతి ఎలక్షన్, ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటుకి నోటు అంటారు కదా సార్, ఈసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంత ఇస్తుంది అంటారు?
అవును. ఎంత ఇస్తుంది అని అంటే ప్రదేశాన్ని బట్టించి, ఏరియాని బట్టించి, ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్న చోట ఒక తీరుగా, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్న చోట ఒక తీరుగా, ఓట్ అవేర్నెస్ ఉన్న చోట ఒక తీరుగా అది వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు.
ఓటుకి 2000 3000 చొప్పున వస్తున్నాయంట, అంటే మీకు తెలిసిన ప్రకారం
ఇంత ఇస్తున్నారని చెప్పలేము కానీ, ఇదమిత్తంగా చెప్పలేము కానీ అమౌంట్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే 100% జరిగింది.
జరుగుతుంది. ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా సార్, రేపు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందండి.
బీఆర్ఎస్ గెలిచే ఏ విధంగా అంటారు
ఏ విధంగా అంటే కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాల మీద, ఆయన చేసిన డెవలప్మెంట్ మీద, ప్రతి ఒక్కరి దాని మీద అవగాహన పబ్లిక్ తెలిసిపోయింది.
సార్? ఇప్పుడు ఎలక్షన్లు అనగానే, ఎమ్మెల్యే ఎలక్షన్లు అనగానే ఓటుకి నోటుకి ఇంత అని ఉంటుంది కదా సార్, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందంటారు సార్? కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎంత ఇస్తుందంటారు?
కాంగ్రెస్ బీఆర్ఎస్ అని కాదు, నోట్కి నేను గిట్ట విన్నాను, నోట్కి వేటుకు వచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు ఒక ఓటుకి 6,000 అని చెప్పేసి వాళ్ళ నుంచి పైనుంచి తీసుకొస్తారంట.
6000, 5000, 2500.
6,000 5,000 ఏమో చెప్పేసి వీళ్ళ లోకల్ ఉన్న కార్డర్ అట 2,500 ఏమో ఇస్తున్నాను కొద్ది తెలిసింది బయట టాక్, మనం చూడలేదు, మనకు తెలియదు అది.
2500 ఇస్తున్నారు.
6,000 వాళ్ళు పంపిస్తే వీళ్ళ ఒక ఓటుకి 2500 అని చెప్పి అంటుర్రు.
ఫ్యామిలీ ఎంత ఉంది అన్ని.
మనం చూడలేదు, చూడండి మనం చెప్పదు, కానీ విన్నాం అంతే.
సార్, రేపు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నవీన్ కుమార్ యాదవ్ గెలిచే అవకాశం ఉంది.
ఏ విధంగా
అంటే ప్రజల్లో ఉంటారు, ఏమైనా ఉంటే ఎప్పుడైనా ఫోన్ చేసి వస్తాడు. ఆయన ఎమ్మెల్యే లేకుంటే కూడా ప్రజల్లో ఉండి అందరిది సేవలు చేస్తాడు. ఏమైనా కష్టపడితే ఆయనకి ఫోన్ చేస్తే అందరికీ మద్దతు ఇస్తాడు. చాలా మంచి వ్యక్తి, ఎడ్యుకేటెడ్ మనిషి. ఎవరికి ఏమైనా ఇబ్బంది అయితే ప్రతిసారి ముందు ఉండి పనులు చేస్తారు. ఒకసారి ఆయనకి అవకాశం ఇస్తే ఇంకా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది.
సార్? ఎమ్మెల్యే ఎలక్షన్లు అనగానే, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అనగానే ఓటుకు నోటుకు చొప్పున ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎంత ఇస్తుంది అంటారు? కాంగ్రెస్ సైడ్
ఓట్కి నోట్ అంటే ఇక్కడ అయితే మాకు ఏం ఐడియా లేదు.
కాంగ్రెస్ 2500 ఇలా ఇస్తుందని నిజమంటారా?
జనాలు చెప్తున్నాడు కానీ మాకి అయితే ఏం ఇయ్యలేదు, మా దగ్గర అయితే ఏం రాలేదు.
జనాలు చెప్తారు, ఏమని చెప్తున్నారు జనాలు? ఓటుకి
ఇస్తున్నారు, ఓట్కి నోట్ ఇస్తున్నాడు, టిఆర్ఎస్ వాళ్ళు ఇస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు సార్? బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ఇస్తున్నారు?
అయితే జనాలు చెప్తున్నారు 1000 రూపాయలు, 1500 అట్లా ఇట్లా చెప్తున్నారు. కానీ మేము కూడా ఓటర్స్, మా దగ్గర అయితే ఎవరు రాలేదు, మాకి అయితే ఎవరు ఏమి ఇయ్యలేదు.
రేపు ఉంటుందంటారు, రేపు సాయంత్రం వరకు ఇచ్చేస్తారు, పంచుతారంటారు.
రేపు దాకా అంటున్నారు.
అంటే గతంలో ఎలక్షన్లో ఇచ్చారు కదా సార్.
ఇంత గతంలో ఇంక ఎలక్షన్లో ఎప్పుడు ఇయ్యలేదు. ఇచ్చినారా లేదా మాకే తెలియదు, కానీ మాకే అయితే ఎప్పుడు వినలేదు.
జూబ్లీహిల్స్లో రేపు ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నేనైతే naveen yadav గెలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన 2014లో ఎంఐఎం నుంచి పోటీ చేశాడు పాపం, అప్పుడు సపోర్ట్ చేయలేదు. మళ్ళీ 2018 వచ్చేసరికి ఆయన ఇండివిజువల్గా చేశాడు, అప్పుడు కూడా ఆయన గెలవలేదు. ప్రతిసారి ట్రై చేస్తున్నాడు. ఈసారి ఆయన గెలిస్తే బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నవీన్ యాదవే గెలవాలని నేను కోరుకుంటున్నాను. గెలుస్తాడు కూడా ఆయన ఖచ్చితంగా.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అనగానే ఓటుకు నోటు అనేది ఉంటుంది కదా సార్ ఎక్కడైనా, ఇక్కడ ఎలా ఉందంటారు సార్? కాంగ్రెస్ ఎలా ఉంది, బీఆర్ఎస్ ఎలా ఉంది?
ఇక్కడైతే నాకైతే ఎవరు ఇవ్వలేదు.
చెప్పేసాను, ప్రాబ్లం
నా ఓటు ఉంది ఇక్కడనే చెక్ పోస్ట్ దగ్గర ఓటు ఉంది, నాకైతే ఇవ్వలేదు. అది ఫాల్స్ కావచ్చు.
కానీ ఇస్తున్నారని తెలిసింది.
ఇస్తున్నారనేది నాకు తెలీదు, నేను చూడలేదు. నేను చూడని దాని గురించి నేను చెప్పలేను. ఒకవేళ నాకు వచ్చి ఉంటే కానీ నేను ఖచ్చితంగా చెప్పేవాడిని, కానీ నాకు ఇవ్వలేదు, నేను చూడలేదు. అప్పుడు అట్లాంటప్పుడు ఓటుకి నోటు ఇస్తున్నారనేది నేను ఇది చేయలేను.
మీ అభిప్రాయం చెప్పండి, ఎవరు గెలిచే అవకాశం ఉంది అనుకుంటారు ఇప్పుడు బై ఎలక్షన్లో జూబ్లీహిల్స్లో?
బీఆర్ఎస్ అని అనుకుంటున్నాను.
ఏ విధంగా అంటారు సార్?
ఆ?
ఏ విధంగా?
అంటే వాళ్ళకున్న ఇది ఓటింగ్, ఆ పరిస్థితులు వాటిని బట్టి అనుకుంటా.
గతంలో కూడా బీఆర్ఎస్ గెలిచింది, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశం.
ఆ, అవును.
ఇప్పుడు ఇక్కడ ఓటుకి నోటు అంటారు సార్, ఏ ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్లో ఎంత నడుస్తుంది అంటారు, కాంగ్రెస్లో ఎంత వరకు నడుస్తుంది?
అది తెలీదు, ఐడియా లేదు.
అసలు
No idea,
చెప్పండి sir, problem.
no idea.
Thank you sir. ఇప్పుడు రేపు బై ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
చెప్పండి చెప్పండి.
నవీనే వస్తున్నట్టు మా ఆయన చెప్తున్నాడు.
naveen గారు వస్తున్నారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటుకు నోటు అంటారు కదా, ఎంతవరకు ఇస్తారు అంటారు?
ఎవరు వస్తారో మాకు అంత ఐడియా లేదు, అంత అనుభవం కూడా లేదు.
డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
నాకు అంత తెలియదు కూడా తెలియదు, ఎవరు ఇస్తున్నారో కూడా మనకే తెలియదు.
naveen yadav గారు వచ్చే అవకాశం ఉంది.
ఆయన వచ్చే అవకాశమే ఉంది.
Thanks. రేపు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంట?
70% నవీన్ గెలుస్తాడు.
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఏం లేదు, అది ఓన్లీ షోపుటప్ అంతే.
సార్ ఇప్పుడు గతంలో ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓటుకు నోటుగా ఉంటుంది సార్. ఈసారి కాంగ్రెస్ నుంచి ఎంతవరకు వస్తుందంటే బీఆర్ఎస్ నుంచి ఎంతవరకు ఇస్తున్నారు? 3000 చొప్పున ఇస్తున్నారు.
అర్థం కాలేదు.
ఇప్పుడు ఓటుకి 3000 చొప్పున ఇస్తున్నారు సార్, ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ.
ఓటుకు 3000 ఇస్తుందని ఎవరు చెప్పారు?
ఎంతవరకు వస్తుంది?
అది మనకు తెలియదు. అది ఇస్తుంది అయితే మనకు తెలియదు. అది మరి ఇక ఎవరు చెప్పిర్రో మనకైతే తెలియదు.
చెప్పనా?
రేపు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్ 11వ తారీఖు, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నవీన్
naveen yadav గారు. ఏ విధంగా అంటారు?
75% కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అధికారంలో 100%.
ఎప్పుడైనా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు డబ్బులు పంచుంటారు కదా సార్, ఎమ్మెల్యే ఎలక్షన్లకి డబ్బులు పంచుంటారు కదా, ఈసారి కాంగ్రెస్ నుంచి ఎంతవరకు పంచున్నారంటారు, బీఆర్ఎస్ నుంచి ఎంతవరకు ఇస్తున్నారు సార్?
డబ్బులు విషయం అయితే నాకు తెలియదు,
అంటే ఓటుకి 3000 చొప్పున విన్నారా? అంటే ఇస్తున్నారని ఎవరైనా చెప్పారా?
అది నాకైతే ఆ విషయం అయితే తెలియదు. చెప్పినా నాకైతే తెలియదు అన్న, అది విషయం తెలియదు.
చెప్పినా కూడా తెలియదు. Thank you sir. Sir జూబ్లీహిల్స్లో ఇప్పుడు ఎల్లుండి 11వ తారీఖు బై ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఫిక్స్ అయ్యారంటే, ఇది ఒక కృష్ణనగర్, ఇక్కడ వర్షాలు వస్తే ఒక జల సముద్రంలా మారుతుంది ఈ కాలనీ మొత్తము. అదేవిధంగా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మాగంటి గోపినాథ్ అనే ఎమ్మెల్యే, మరణించిన ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఇక్కడ అభివృద్ధి చేసింది శూన్యం. ప్రజలు ఒక్కటే ఫిక్స్ అయ్యారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో naveen yadav అనే ఒక యువకుడిని కింద తీసుకొచ్చి టికెట్ ఇచ్చి గెలిపించి ఇక్కడ జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేద్దామని ఒక మంచి పట్టుదలతోటి ముందుకు వస్తుంది.
ఇప్పుడు
పబ్లిక్ మొత్తం కాంగ్రెస్ వైపు, naveen yadav వైపు చూస్తున్నట్టుగానే కనిపిస్తుంది. భారీ మెజార్టీతో గెలిపించే అనే విధంగా ఫిక్స్ అయిపోయారు.
టకాఫర్ నడుస్తుంది కదా సార్, ఇప్పుడు ఓటుకి నోటు చొప్పున అంటే ఎంత ఇస్తున్నారు సార్ క్యాండిడేట్? 500, 5000 అంటే
అంటే ఎంత ఇస్తారు అనేది తెలియదు క్లారిటీగా, ఏదో ఇంకా 1000 2000 ఇస్తున్నట్టు అనిపిస్తుంది క్యాండిడేట్.
క్యాండిడేట్. అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు
ఇద్దరు ఇస్తున్నారు.
అంటే అభివృద్ధి చేసే నమ్మకం ఉంది కదా సార్?
100% నవీన్ యాదవ్ని గెలిపిస్తేనే జూబ్లీహిల్స్ అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ కృష్ణానగర్లో ఉన్న నాల ప్రాబ్లం అనేది తీరుతుంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరగబోతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఎవరు డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళకే వేద్దాం. టీఆర్ఎస్ వాళ్ళు మంచి డెవలప్ చేసిండు, చూద్దాం. టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చూద్దాం. ఒక కొత్త వాళ్ళు వస్తే కొత్త మంచి చేస్తారని మా ఆలోచన ఉంది, దానివల్ల.
సార్ ఇది ఇప్పుడు ఓటుకి నోటు ఎంత ఉంది సార్ ఇప్పుడు ఇక్కడ? ఓటుకి నోటు ఉంది కదా, అంటే ఇటు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు
మనం అయితే ఏం తీసుకోలేరు అండి, ఓటుకి నోటు ఏం తీసుకోలేరు.
వద్దని చెప్పారా? ఎంత ఇస్తా అన్నారు సార్ ఓటుకి?
దాని గురించి మనం ఇన్వాల్వ్ అయ్యలే. కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇస్తుండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమి ఇస్తుండ్రు మనకు తెలియదు.
కానీ ఎలక్షన్ ఉన్నప్పుడు ఇస్తుంటారు కదా ప్రతి ఇయర్.
ఇస్తూ ఉంటారు. ఏమి ఇస్తుండే మనకు కూడా తెలియదు. ఇప్పుడు చూద్దాం, అది కాంగ్రెస్ వస్తారా టీఆర్ఎస్ వస్తారు. టాక్ అయితే ఇద్దరిది మధ్య గొడవలు ఉంది, టీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్.